శక్తి, బహిరంగ శక్తి, తటస్థ శక్తి. సో ఆంతరంగిక శక్తిని సాక్షాత్తు లక్ష్మి లేదా శ్రీమతి రాధారాణి అని మనం అనవచ్చు. సో బహిరంగ శక్తి ఎవరు? మాయాదేవి, మాయాశక్తి. భగవంతుడి యొక్క బహిరంగ శక్తి ఎవరంటే మాయాశక్తి, అంటే దుర్గమ్మ, దుర్గాదేవి. అలాగే భగవంతుడి యొక్క తటస్థ శక్తి, ఈ తటస్థ శక్తి కింద ఈ జీవులంతా వస్తారు. తటస్థులు అంటే మధ్యలో ఉన్నారు. అయితే ఈ జీవికి అవకాశం ఉంది ఒకటి, ఆయన ఇటు బహిరంగ శక్తి యొక్క ఆధీనంలో ఉండవచ్చు, లేకపోతే అటు భగవంతుడి యొక్క ఆంతరంగిక శక్తిలో ఆధీనంలో ఉండవచ్చు. సో ఎప్పుడైతే ఆ జీవి భగవంతుడిని మర్చిపోతాడో, కృష్ణ బహిర్ముఖ జీవి భోగవాంఛాకరే, కృష్ణుడికి ముఖాన్ని చాటించేసి భోగించాలనేటువంటి కోరికతో ఆధిపత్యాన్ని వహించాలనేటువంటి భావంతో ఉంటాడు. కృష్ణ బహిర్ముఖం జీవు భోగవాంఛ భోగించాలనేటువంటి వాంఛతో ఉన్నటువంటి వాడు మాయాశక్తి యొక్క ఆధీనంలోకి వచ్చేస్తాడు. లేదు, కృష్ణుడే పరమభోక్త, ఆయన యొక్క భక్తి చేయడం, ఆయన సంతృప్తిపరచడం నా కర్తవ్యం అని ఎప్పుడైతే తన బాధ్యతను గుర్తిస్తాడో అప్పుడు ఆంతరిక శక్తి యొక్క ఆధీనంలోకి వస్తాడు. సో ఈ తటస్థ అంటే ఆ జీవికి ఆ స్వతంత్రం ఉంది. అటువంటి స్వతంత్రంలో భగవంతుడు ఎప్పుడు జోక్యం చేసుకోడు. సో అది మన ఆ స్వేచ్ఛ మీద ఆధారపడి ఉంటుంది. ఆ స్వేచ్ఛ మనకు వదిలేస్తాడు భగవంతుడు. దాంట్లో భగవంతుడు కూడా ఇంటర్ఫియర్ అవ్వదు. జస్ట్ లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి మీద మనం ప్రేమ పొందాలంటే బలవంతంగా నన్ను ప్రేమించు అని ఎవరిని బలవంతం పెట్టలేము. ఆ ప్రేమ అనేది స్వతహాగా పుట్టుకురావాలి. సో భగవంతుడు కూడా అదే విధంగా వేచి ఉన్నాడు, మనం బలవంతం పెట్టట్లేదు మనకి. అయితే మాయాశక్తి యొక్క ఆధీనంలో ఉంటారా, లేదా నా యొక్క అనుగ్రహం పొంది నా యొక్క ఆంతరిక శక్తిలో వచ్చి ఆధీనంలో ఉంటూ నన్ను సేవిస్తారా అనేటువంటి ఆ స్వతంత్రం భగవంతుడు మనకి ఇచ్చాడు. సో ఈ శక్తులన్నీ కూడా భగవంతుడి యొక్క ఆంతరిక శక్తిలో వచ్చేవాడంతా కూడా లక్ష్మీదేవి. మనం ఇందాక చర్చించాము, శ్రీదేవి, భూదేవి, నీలాదేవి. శ్రీదేవి శ్రీ మహాలక్ష్మి, ఆవిడ భగవంతుడి యొక్క పాద సేవ చేస్తుంది. మనం చూసాం, గోవిందరాజ స్వామి గుడికి వెళ్ళారా? దర్శనం చేసుకున్నాం. సో ఎలా ఉన్నారు?
అలాగే.
పాదాల దగ్గర శ్రీదేవి. భూదేవి వెరీ గుడ్, తల దగ్గర పాము. అంటే దేవుడు గుడి దగ్గర రాని కళ్ళు గట్టిగా మూయించేసుకొని మూసుకోవడం లేదు. ఎంతో దూరం నుంచి టికెట్ కొనుక్కొని లైన్లో నిలబడి గంటల తరబడి వచ్చినప్పుడు మంచిగా చూడాలి భగవంతుని, కంటి నిండా తృప్తిగా చూడాలి భగవంతుడు. వచ్చేసి దేవుడు రాగానే కళ్ళు మూసేసుకుంటారు అట్లా కాదు. జనరల్ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి మనకు విషయాన్ని సూచిస్తున్నాడంటారు. ఎవరైనా గమనించారా?
నా పాదాలు
ఆయనకి ఎన్ని భుజాలు ఉన్నాయి?
నాలుగు
నాలుగా, రెండా?
నాలుగు నాలుగు
భుజాలు రెండు, చేతులు నాలుగు. అంతే కదా.
రెండే
భుజాలు రెండే కదా.
రెండే రెండే భుజాలు.
రెండే
ఇక్కడ శంకు చక్రాలు తొడిగారు. ఆ శంకు చక్రాలు ఎందుకు తొడిగారనే కథ మళ్ళీ తర్వాత చెప్తాం. భుజాలు రెండే, ఒకటి మోకాల మీద చూపిస్తున్నాను, ఇంకోటి అభయహస్తం పాదాల వైపు చూపిస్తున్నాను. సో ఏమని సూచిస్తున్నారు మనకి? ఎప్పుడు క్లాస్లో ఈ విషయం నేను రిమైండ్ చేస్తుంటా.
నా పాద సేవ చేసుకుంటే నేను నన్ను చేరుకోవడం జరిగితే అయిపోతుంది. నా పాద సేవ.
నా పాదపద్మాల్ని ఆశ్రయించినటువంటి వారికి సంసారం అనేటువంటి సాగరాన్ని అతి సునాయాసంగా దాటించేస్తానంటారు. అంటే సముద్రం అనేది మనం ఎంత ఈతగాడైనా సరే సముద్రాన్ని ఈదలేడు. కానీ మోకాళ్ళ దాకా నీళ్లు ఉన్నాయనుకోండి, అప్పుడు ఏమైంది? హాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో ఈ సంసారం అనేటువంటి సంసారాన్ని సముద్రం, మహాసముద్రంతో పోల్చారు. సో ఈ మహాసముద్రాన్ని దాటడం ఎలాంటంటే ఒక సముద్రాన్ని ఈదినంత పని, ఒక సముద్రాన్ని ఈదినటువంటి పని అనుకోండి. అటువంటి సముద్రాన్ని దాటాలంటే ఈ విధంగా భగవంతుడి యొక్క పాదపద్మాల్ని ఆశ్రయిస్తే అతి సునాయాసంగా సముద్రాన్ని దాటేయచ్చు. సో ఆ విధంగా శ్రీదేవి భగవంతుడి యొక్క పాదాల దగ్గర, భూదేవి తల దగ్గర, అలాగే నీలాదేవి తోక దగ్గర, ఆ కొన భాగం అంటే శ్రీదేవికి అటువైపు. సో ఈ నీలాదేవి ఎవరైతే ఉన్నారో ఆవిడ భక్తి శక్తి అంటారు. ఎప్పుడైతే భగవంతుడు లీల చేయడానికి వచ్చారో భూమి మీదకి, ఇక్కడ భూలోకానికి, అప్పుడు నీలాదేవి ఆయన లీలలో పాల్గొనడానికి వస్తుంది, ఆ లక్ష్మి నీలాదేవి. సో ఈ విధంగా నీలాదేవి మనకి ఈ కథలో నీలాదేవి సాక్షాత్తు ఆకాశరాజు యొక్క పుత్రికగా ఆవిడ అవతరిస్తుంది. సో ఎక్కడ అవతరించింది? పద్మావతి అమ్మవారు.
అదే.
నారాయణవనం పేరు మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి చెప్పలేము. నారాయణవనం. సో ఎప్పుడైతే ఆకాశరాజు ఆయన యజ్ఞం చేసి సాగు చేస్తున్న భూమిని దున్నుతున్నారు, ఇక్కడి నుంచి భూమిలోంచిగా వస్తున్న అమ్మవారు, సో ఆవిడే నీలాదేవి. అయితే ఆకాశరాజు మనకి శ్రీ సాంప్రదాయంలో అంటే మనకి 4 సాంప్రదాయాలు ఉన్నాయి సాంప్రదాయంలో. అందులో ఒకటి శ్రీ సాంప్రదాయం. అంటే శ్రీ సాంప్రదాయం అంటే లక్ష్మీదేవి నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం. సో లక్ష్మీదేవి వాడింట్లో ఆడ శిశువు కావాలని చెప్పి కోరుకుంటారట శ్రీ సాంప్రదాయంలో ఉన్నటువంటి వాడు. మా ఇంట్లో ఆడపిల్ల, మాకు ఆడపిల్ల కావాలి, ఆడ శిశువు కావాలి భగవంతుని వేడుకుంటారట. అంటే సాక్షాత్తు మహాలక్ష్మి యొక్క ప్రతిరూపం. అంటే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. జనరల్లీ ఇప్పుడు ఏంటంటే ఆడపిల్ల పుడితే మైనస్, మగవాడు పుడితే ప్లస్ అనుకుంటారు. కానీ అలా కాదు, మా ఇంట్లో సాక్షాత్తు మహాలక్ష్మి జన్మించాలి, ఆడ శిశువు జన్మించాలని కోరుకుంటారట. సో ఎందుకు అంటే ఆవిడ సాక్షాత్తు నారాయణుడే ఆ లక్ష్మిని వివాహం ఆడడానికి వస్తాడు, ఆ నారాయణుడే మాకు అల్లుడిగా కావాలంటాడు అని కోరుకుంటారు. సో అదే భావంతో ఆకాశరాజు తపస్సు చేశాడు. సో పద్మావతి, ఆవిడ పద్మావతి ఉద్భవించింది నారాయణవనంలో, ఆ పద్మం మీద అవతరించింది. సో పద్మం మీద ఉద్భవించింది కాబట్టి ఆవిడికి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో ఆ పురోహితులు పద్మావతి అని ఆ విధంగా ఆ పేరుని ఇవ్వడం జరిగింది. సో ఆకాశరాజు ఎంతో అలా ముద్దుగా పెంచి పెద్ద చేస్తున్నారు పద్మావతిని. జనరలీ ఆ లీల కొనసాగించాలంటే అక్కడ వాత్సల్య రసం అనేది పంచుకోవాలంటే ఈమె సాక్షాత్తు మహాలక్ష్మి అనేటువంటి ఆ విధంగా వాళ్ళు గుర్తించుకుంటే అక్కడ లీల సాగదు. జస్ట్ లైక్ ఫర్ ఎగ్జాంపుల్, గోకులంలో యశోదమ్మ కృష్ణుడిని రోలు కట్టేస్తుంది, కర్రతో బెదిరిస్తుంది, వెన్న దొంగలిచ్చామని ఆ దామోదర లీలలో. సో కర్రతో బెదిరించి ఆ రోలు కట్టేస్తుంది. సో కృష్ణుడే ముల్లోకాలకు అధిపతి భగవంతుడు అని తెలియదు వాళ్ళకి. జనరల్లీ మనకి భగవంతుడు కృష్ణుడు దేవుడు భగవంతుడు, మనం ఆయన పూజించాలి, ఆయన శరణాగతి అవ్వాలని మనకి ఇవన్నీ బోధిస్తే మనం భగవంతుడు శరణాగతి అవుతాం. కానీ వీళ్ళకి సహజంగానే గోకులంలో బృందావనంలో ఉన్నటువంటి భక్తులకి సహజంగానే కృష్ణుడి పట్ల ఎంతో అపారమైనటువంటి ప్రేమ కలిగి ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళకి పెద్ద ఎక్స్ప్లెనేషన్ అని ఇవ్వాల్సిన అవసరం లేదు. సో యశోదమ్మ ఆ విధంగా కృష్ణుడిని బంధించగలుగుతుందంటే అక్కడ వాత్సల్యరసం అంటే తల్లిగా ఆమె ప్రేమ పూర్తిగా పంచుకోవాలంటే అక్కడ భగవంతుడు అనేటువంటి విషయం గుర్తుండదు. సో అదేవిధంగా ఇక్కడ ఆకాశరాజు కూడా పద్మావతిని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తున్నారు. సో తన తండ్రిగా తన వాత్సల్యాన్ని పంచుకుంటున్నాడు. సో ఆ లీల అలా కొనసాగుతుంది. సో ఇక యుక్త వయస్సు రాగానే మనకు తెలిసి శ్రీనివాసుడు ఆయన వచ్చాడు కొండ మీదకి. ఎక్కడున్నాడు? కొండ మీద కూర్చొని ఒక పుట్టలో కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. తపస్సు అంటే అలా ఉన్నాడు, పుట్టలో కూర్చొని ఉన్నారు. లీల అక్కడి నుంచి మొదలవుతుంది. సో ఆ విధంగా ఆయన ఉండగా కృష్ణుడు వచ్చినప్పుడు ఆయన యొక్క సన్నిహిత సహచరులు ఎవరైతే ఉన్నారో భక్తులు వాళ్ళంతా కూడా వస్తారు. సో బ్రహ్మ వచ్చిన్నారు, శివుడు వచ్చిన్నారు, మిగతా దేవతలంతా కూడా వచ్చినారు. సో భగవంతుడు గోవిందుడు ఏం చెప్పాడంటే, వీరంతా కూడా గోవులుగా రూపాన్ని దాల్చి ఆకాశరాజు యొక్క ఆశ్రయంలో ఆయన యొక్క గోశాలలో గోవులుగా ఆ రూపాన్ని దాల్చి ఉండండి అని చెప్పారు. సో బ్రహ్మ వచ్చి గోవు రూపాన్ని దాల్చాడు, శివుడు వచ్చారు, వీళ్ళంతా వచ్చారు. సో శివుడు దూడగా, బ్రహ్మ గోమాతగా, మిగతా దేవతలంతా గోవులుగా. సో ఆ గోవుల కాపరి ఎవరైతే ఉన్నాడో ఆయన చూస్తాడు, నేను ఎప్పుడూ చూసినా కానీ గోవులు ఎప్పుడు చూసి గోవులు ఒక దగ్గర స్థిరంగా ఉండవు, అటు ఇటు పరిగెడుతుంటాయి, ఎప్పుడు కూడా అలజడి చేస్తుంటాయి, వాటిని కట్టేయాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు చూస్తే అవి ఎంతో క్రమశిక్షణగా చాలా మంచి ప్రవర్తనతో ఉన్నాయి, ఏంటిది అని ఆశ్చర్యపోతున్నాడు. ఆయనకు అర్థం అవ్వట్లేదు. సో ఒకరోజు రాత్రి సమయం అవ్వగానే ఒక గోవు, పెద్ద ఆవు బయటికి వెళ్ళిపోతుంది, దూడ కూడా వెళ్తుంది. సో మళ్ళీ తిరిగి వస్తుంది. తిరిగి వచ్చేసరికి పాలు ఉండట్లేదు, కాసింత పాలు మాత్రమే మిగులుతుంది. సో ఈ పాలన్నీ కూడా ఈ గోవు ఎవరికి వెళ్ళిస్తుంది, ఎవరు ఈ పాలు పితుకుతున్నారు అంటే అడవిలోకి వెళ్ళి మేస్తుండగా ఎవరైనా ఈ గోవుని బంధించేసి దాని పాలంతా కూడా తీసేసుకుంటున్నారా, సరే పరిశీలిద్దామని చెప్పి ఒకసారి దాక్కుని వెళ్తున్నాడు ఆ గోవుని వదిలేసి. సో ఆ విధంగా దాక్కుని వెళ్తుండగా ఆయన చూసిన విచిత్రం ఏంటంటే, ఆ గోవు పుట్ట దగ్గరకు వచ్చేసి దాని యొక్క పొదుగుల నుంచి క్షీరాన్ని అలా వదులుతుంది. సో ఆ పుట్టలో క్షీరాన్ని వదులుతుంది. సో అది ఎవరు స్వీకరిస్తున్నారు? ఆ శ్రీనివాసుడు. అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి మొట్టమొదటి నైవేద్యం ఏమిటి అంటే ఆవు పాలే. సో ఈరోజు కూడా మొట్టమొదటి ఉదయం స్వామివారు మేలుకొనగానే ఆవు పాలే.
సో అవి ఆ విధంగా ఆవు పాలిస్తుండగా ఈ గొల్లవాడు ఏం చేశాడు, ఇక్కడ ఏదో భూతం ఉందేమో, భూతం పట్టిందేమో ఆవులకి, సో వెంటనే నేను పని పడ్డా అని చెప్పేసి ఒక కర్ర తీసుకున్నాడు, ఆవుని కొట్టడానికి వెళ్ళాడు. సో ఆవును కొట్టడానికి వెళ్ళినప్పుడు వెంటనే ఆ ఆవును కొట్టేటటువంటి ఆ సందర్భంలో స్వామివారు బయటకు వచ్చారు. సో ఆవుకు తగిలేటటువంటి గాయాన్ని స్వామివారు నుదుట మీద తను ఆ గాయాన్ని స్వీకరించారు. అంటే భగవంతుడి గోవులంటే ఎంత ప్రేమ అనేది మనం అర్థం చేసుకోవచ్చు ఈ ఒక్క లీల ద్వారా. మనం గోవింద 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 అని మనం భగవంతుని కొండెక్కుతుంటాం, భగవంతుడి నామాన్ని కీర్తిస్తాం. కానీ ఆ భగవంతుడికి అత్యంత ప్రియమైనటువంటి గోవు కూడా మనం అంతే ప్రేమగా వాటిని పట్టించుకోం. ఈ మధ్య మనం చూస్తాం పట్టణాల్లో అవి తిరుగుతుంటాయి, చెత్త కుప్పల్లో వేస్తుంటాయి, ప్లాస్టిక్ తింటుంటాయి, అవన్నీ వాటిని పట్టించుకోరు. ట్రాఫిక్లో వెళ్తున్నా కానీ గుద్దేసి వెళ్ళిపోతుంటారు. మళ్ళీ తిరుపతి కొండ వచ్చేసి గోవింద గోవింద అని భగవంతుని సేవ చేయడానికి వస్తారు. మరి భగవంతుడికి అత్యంత ప్రియమైనటువంటి ఆ గోవుకి నా వంతు సాయం, నా వంతు సేవ నేను ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచన అది జాగృతం అవ్వాలి మనం. ఎందుకంటే అది భగవంతుడికి చాలా ప్రియమైనటువంటిది. నమో బ్రహ్మణ్యాయ దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమో బ్రహ్మణ్యాయ దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ. మొట్టమొదట గోవు, తర్వాతే బ్రాహ్మణుడు. ఎందుకంటే గోవు యొక్క ప్రమేయం లేనిది బ్రాహ్మణుడు ఏమైనా కార్యం చేయగలడా? ఏ కార్యం చేయగలడు. బ్రాహ్మణుడు యజ్ఞం చేయాలంటే గోవు యొక్క ఘృతం కావాలి, గోవు యొక్క నెయ్యి కావాలి. బ్రాహ్మణుడు ఏ పూజ పునస్కారాలు చేయాలన్నా నెయ్యి కావాలి. అలాగే ఈ పంచామృతం, విగ్రహ ప్రతిష్ఠ చేయాలన్నా పంచామృతం, పంచామృత అభిషేకం, ఎక్కడైనా సరే గోవు లేనిది ఏ మందిరాలు స్థాపించబడవు, ఏ యజ్ఞము జరగదు, ఎటువంటి భగవంతుడి సేవా కార్యక్రమం అనేది జరగదు. మరి అంత ప్రధాన పాత్ర పోషిస్తుంది గోవు. అంటే భక్తులకి బ్రాహ్మణులకి ఎంతో సేవ చేస్తుంది. అందుకే భగవంతుడికి గోవు అంటే ఎంతో ప్రీతి. సో ఎప్పుడైతే ఈ గొల్లవాడు వచ్చేసి కొడుతున్నాడో గోవుని, ఆ కొడుతున్నటువంటి ఆ గోవుని తప్పించడానికి ఆ గోవిందుడు ఆ గాయాన్ని స్వీకరిస్తాడు. సో ఆ గాయం గోవిందుడికి అవుతుంది, నుదుటి మీద శ్రీనివాసుడికి గాయం అవుతుంది. గాయం అవగానే శ్రీనివాసుడు ఆయన ఆ గొల్లవాడిని అంటాడు, నువ్వు ఏదైతే నువ్వు పిచ్చి భూతం పట్టింది అది అని నువ్వు చెప్పి ఆ గోవును కొట్టడానికి వచ్చావో నువ్వు అదేవిధంగా పిచ్చివాడిగా ఉంటావని చెప్పేసి శపిస్తాడు. అప్పుడు ఆయన క్షమాపణ వేడుకుంటాడు ఆ గొల్లవాడు. క్షమాపణ వేడుకున్నప్పుడు నేను ఎప్పుడైతే మళ్ళీ శ్రీనివాసుడిగా నేను నాకు వివాహం జరుగుతుందో, నా కళ్యాణం జరిగిన తర్వాత నీకు శాప విమోచన జరుగుతుంది, అప్పుడు నీకు అనుగ్రహిస్తాను. అంటే ఈవెన్ అర్చకుడి కంటే ప్రధాన పాత్ర నీకుంది గొల్లవాడిగా, నువ్వు నా సేవ చేస్తూ ఉండవు అని చెప్పారు. సో అదే
తొలి దర్శనం, తొలి దర్శనం.
తొలి దర్శనం. ఇప్పటికీ కూడా ప్రధాన అర్చకుడి కంటే కూడా మొట్టమొదటి ఎవరు వెళ్తారు?
సన్నిధిలో.
సన్నిధి గొల్ల, సన్నిధి గొల్ల.
సన్నిధి కూడా.
సో వాళ్ళు వెళ్ళి ద్వారం తెరిచి స్వామికి ప్రధాన దర్శనం ఈరోజుకి. సో ఇక్కడ ఆ విధంగా ఆ గాయమైనటువంటి ఆ శ్రీనివాసుడు ఆయన ఈ తిరుమల ఈ క్షేత్రంలో ఇక్కడ ఉన్నటువంటి వనంలో అంతా కూడా సంచరిస్తున్నాడు. సో ఆ విధంగా సంచరిస్తుండగా బృహస్పతి ఆ స్వామిని దర్శించుకుంటారు. బృహస్పతి ఎవరు?
దేవగురు
దేవగురువు, దేవతల యొక్క కులగురువు. శుక్రాచార్యుడు రాక్షస గురువు. సో బృహస్పతి దేవతల యొక్క గురువు. సో బృహస్పతి ఆయన ఏమన్నారంటే, స్వామి మీరు ఇక్కడ ఈ అరణ్యంలో సంచరిస్తున్నారు, చూస్తే మీ ప్రియ భక్తులైన మీ గోవు కోసం మీరు గాయాన్ని స్వీకరించారే, మీ నుదుటి మీద అంత బలంగా గాయమైంది, మీకు గోవులంటే ఎంత ప్రీతి స్వామి అని చెప్పి కీర్తించాడు. ఆ విధంగా ఆయన ఏమని చెప్తారంటే, ఈ తిరువెంకటం అరణ్యంలో మీరు ఇక్కడ సంచరిస్తున్నారు, ఇక్కడ వరాహస్వామి ఇక్కడ ఇంతకు ముందే ఉన్నారు, సో వారిని వెళ్ళి కలవండి అన్నారు. సో ఆ విధంగా వెంకటేశ్వర స్వామి వచ్చి శ్రీ ఆది వరాహస్వామిని కలుస్తారు. నాకు ఈ క్షేత్రంలో భాగాన్ని ఇమ్మంటారు. సో వరాహస్వామి వెంకటేశ్వర స్వామి వేరా? ఇద్దరు ఒకటే, కానీ లీలలో అట్లా జరుగుతుంది అనమాట. సో వరాహస్వామి ఆల్రెడీ ఇక్కడ ఉన్నారు కాబట్టి మీ స్థానాన్ని, మీరున్నటువంటి ఈ ప్రదేశాన్ని నేను కూడా ఇక్కడ దీంట్లో నివాసం ఏర్పరచుకుంటాను కాబట్టి మీకు పన్నుగా మీకు పన్ను చెల్లించాలంటే నేను మొట్టమొదటి దర్శనం మీరే, ఏ భక్తుడు వచ్చినా సరే మొట్టమొదట దర్శించుకోవాల్సింది మిమ్మల్ని, ఆ తర్వాత నన్ను. అంటే వరాహస్వామి అంటారు, నువ్వు ఇక్కడ ఉన్నావంటే నన్ను ఎవరు పట్టించుకుంటారా అంటారు. అంటే నవ్వు జోక్ అంటే అప్పుడు అంటారు, లేదు లేదు స్వామి, మొట్టమొదట ప్రధాన దర్శనం మీరే, తర్వాత నన్ను దర్శించుకుంటే అప్పుడు వచ్చినటువంటి భక్తుల యొక్క కష్టాలను కూడా నేను తొలగిస్తానని చెప్తాను. సో ఈ విధంగా ఈ లీల కొనసాగుతుంది. వెంకటేశ్వర స్వామి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వనంలో సంచరిస్తూ సంచరిస్తూ ఆఖరికి వకుళాదేవి ఉన్నటువంటి నివాస కుటీరానికి వెళ్తారు. సో వకుళాదేవి మొట్టమొదటిసారి శ్రీనివాసుని చూడగానే వాత్సల్యరసం అనేది ఉప్పొంగిపోతుంది. చూడగానే ఆ పుత్రుడి యొక్క ప్రేమ అంటే ఆవిడ ఎవరు? సాక్షాత్తు యశోదమ్మ.
ఆ శ్రీనివాసుడే కృష్ణుడు. సో ఆ శ్రీనివాసుని చూడగానే వెంటనే వాత్సల్య భావం అనేది ఉద్భవిస్తుంది ఆవిడకి. సో శ్రీనివాసుడు ఆ కృష్ణ ఈ విధంగా ఆ అమ్మ అని పిలవగానే ఆమెకి ఎంతో అపురూపంగా ఎంతో సంతోషపడుతూ ఆయన్ని బాబు అని చెప్పి ఆలింగనం చేసుకుంటుంది. ఎవరు అయ్యా నువ్వు, ఇక్కడ నువ్వు చూడ్డానికి చక్కగా రాకుమారుడులా కనపడుతున్నావు, ఎవరివి అని చెప్పి అడిగితే ఆయన అయోమయంగా చూస్తున్నాడు. అంటే మరి మీకు బాగా నుదుటి మీద గాయమైపోయింది కాబట్టి మీరు స్పృహని కోల్పోయారా అని చెప్పి ఆ విధంగా ప్రశ్నిస్తుంది. అప్పుడు నవ్వుతూ ఆ వెంకటేశ్వర స్వామి ఏమని సమాధానం చెప్తున్నారంటే, యాక్చువల్లీ నన్ను మర్చి ఈ లోకంలో వచ్చినటువంటి వాళ్ళంతా కూడా స్పృహ కోల్పోయి ఇక్కడ ఈ భౌతిక ప్రపంచంలో భ్రమిస్తున్నారు అని చెప్పి ఆ విధంగా నా సమాధానం చెప్తాడు. అప్పుడు వకులాదేవి అనుకుంటా, బాగా బలంగా గాయమైనట్టుంది, అందుకే ఇలా మాట్లాడుతున్నాడు బాబు, సో కాస్త విశ్రాంతి తీసుకో నాయన అని చెప్తుంది. సో ఆ విధంగా వాళ్ళ మధ్య చర్చ జరుగుతూ ఉంది. సో మీరు చింతించకండి బాబు, మీరు రాకుమారులాగా ఉన్నారు, మీరు చింతించకండి, మీరు విశ్రాంతి తీసుకోండి, మళ్ళీ మీకు స్పృహ మీకు తిరిగి వస్తుంది అంటే, నేను చింతించడం ఏంటి, ఈ నన్ను మర్చి ఈ లోకంలో ఉన్నటువంటి సమస్త జీవులంతా కూడా నానా విధాలైనటువంటి కష్టాల్లో, నానా రకాలైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళే దుఃఖంలో ఉన్నారు, నాకు ఎటువంటి చింత లేదు, ఎటువంటి దుఃఖం లేదని చెప్పి. అప్పుడు మళ్ళీ వకులాదేవి అనుకుంది, ఇదంతా కూడా నుదుటి మీద బాగా బలంగా గాయమైంది కదా, అందుకే ఇట్లా మాట్లాడుతున్నాడేమో ఈ రాకుమారుడు ఆవిడ భావిస్తుంది. సో ఇక కాస్త మతి భ్రమించిందని ఎప్పుడైతే అనుకుంటుందో అప్పుడు శ్రీనివాసుడు అంటాడు, లేదు లేదు, ఈ భౌతిక ప్రపంచంలో నన్ను మరిచి మతి భ్రమించి మాయా ఒడిలో ఉన్నారు జీవులంతా అని చెప్పేసి అంటాడు. ఇప్పుడు ఆమె అనుకుంటుంది, అబ్బో ఇంకా చాలా బలంగానే తాకింది గాయం నుదుటి మీద అది కూడా అని చెప్పేసి. సరే ఆమె అనుకుంటుంది, సరే మీకు వివాహం చేస్తే అన్నీ సర్దుకుంటాయిలే, నాకు ఆల్రెడీ వివాహం జరిగింది, నాకు ఎంతోమంది రాణులు ఉన్నారు, 16,108 మంది భార్యలు ఉన్నారు అని చెప్తాడు. అంటే ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి, సరే నాన్న నువ్వు విశ్రాంతి తీసుకో అని చెప్పేసి కాస్త ప్రారంభిస్తుంది. సో కొంతకాలం బకులాదేవి ఆశ్రమంలో ఉంటారు. ఆ విధంగా బకులాదేవి ఎంతో వాత్సల్య రసాన్ని పంచుకుంటుంది శ్రీనివాసుడితో. ముఖ్యంగా ఈ శ్రీనివాస అనే పేరు కూడా ఇచ్చింది బకులాదేవి. బాలాజీ అనే పేరు ఎవరిచ్చారు? బకులాదేవి. ఈ రోజుకి మనం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని బయటికి రాగానే అక్కడ స్వామివారికి నైవేద్యం ఎక్కడ తయారవుతాయో దాని బాధ్యత అంతా కూడా వహిస్తుంది ఎవరు? బకులాదేవి. సో ఆ విధంగా అక్కడ ఆశ్రమంలో ఉంటూ శ్రీనివాసుడు సేవలు చేస్తున్నాడు.
ఉద్యానవనానికి వెళ్ళి పూలు కోసుకురావడం, తులసాకులు కోసుకురావడం, అలా వాళ్ళ మధ్య ఎంతో అన్యోన్యమైనటువంటి బాంధవ్యం ఏర్పడింది. ఆ తల్లి కొడుకుల మధ్య ఉన్నటువంటి బాంధవ్యం అనేది దృఢమైపోయింది. సో ఒకసారి వకుళాదేవి ఇక ఆవిడికి కొడుకుగానే భావిస్తూ నాకు నా కొడుకు వివాహం చేయాలి, ఆయన నీకు వివాహం చేయాలి, వివాహం చేయాలని ఆలోచిస్తుంది. అప్పుడు శ్రీనివాసుడు అంటాడు, నువ్వు చింతించాల్సిన అవసరం లేదమ్మా, నేనే వెతుక్కొస్తాను, నాకు కావాల్సినటువంటి భార్యని నేనే వెతుక్కుంటానని చెప్పేసి ఆయన ఆ విధంగా సమాధానం చెప్పి ఆ విధంగా బయలుదేరుతాడు. సో బయలుదేరి ఎక్కడికి వెళ్తాడు? అప్పటికి వకుళాదేవి ఆవిడ లక్ష్మీనారాయణ పూజిస్తుంది. నా కుమారుడికి మంచి శ్రేయస్సుని, మంచి భార్యనివ్వండి, మంచి అని చెప్పి యాక్చువల్లీ వాత్సల్య రసంలో ఆ విధంగా భావిస్తుంది. ఆయనే సాక్షాత్తు నారాయణ అనేటువంటి విషయాన్ని ఆ విధంగా యోగమాయ వల్ల ఆమె అర్థం చేసుకునేది. సో లక్ష్మీనారాయణ పూజిస్తుంది. సో శ్రీనివాసుడు ఒకసారి ఉద్యానవనంలో ఆడుతూ ఆయన చప్పట్లు కొట్టి ఇంద్రుని పిలుస్తాడు. సో ఇంద్రుడు, స్వామి ఏంటి ఆజ్ఞ అని చెప్పగా, నువ్వు ఒక ఏనుగు యొక్క రూపాన్ని దాల్చి పద్మావతి తన యొక్క చలికత్తెలతో, తన యొక్క స్నేహితురాళ్ళతో ఒక ప్రదేశంలో అక్కడ ఉన్నది. సో వాళ్ళందరినీ కూడా వెళ్ళి నువ్వు భయపెట్టు అని చెప్తాడు. సో ఇంద్రుడు అంటాడు, అమ్మ పద్మావతి సాక్షాత్తు నీ యొక్క ఆంతరింగిక శక్తి అయినటువంటి పద్మావతిని నేను భయపెట్టడం ఏంటి, నాకు ఇటువంటి కార్యాన్ని వివరించారు స్వామి, నా వల్ల కాదంటాడు. లేదు లేదు, నా ఆజ్ఞ చేయాల్సిందే అంటాడు. ఇప్పుడు బాగా ఏనుగు యొక్క రూపం, మదమెక్కినటువంటి ఏనుగు రూపాన్ని దాల్చి ఇంద్రుడు ఏం చేస్తాడు? పరిగెట్టుకుంటూ వెళ్ళి మొత్తం అల్లకల్లోలాన్ని సృష్టిస్తాడు. ఆ విధంగా ఆ రాణులందరూ అక్కడ ఉన్నటువంటి పద్మావతితో ఉన్నటువంటి ఆ స్నేహితురాళ్ళంతా కూడా పరిగెట్టడం అటు ఇటు, ఆ ఏనుగు స్నేహితులందరినీ తొక్కేయడం, ఆ విధంగా బీభత్సాన్ని సృష్టిస్తుంది. సో అదే సమయంలో ప్రవేశిస్తారు ఎవరు? మన హీరో, నాయకుడు, మన కథానాయకుడు ప్రవేశించి ఏం చేస్తారు? ఒక ఎడమ చేతితో ఏనుగుని ఒక్క తోపు తోస్తారు. అది ఆ ఏనుగు అటు పడిపోగానే అప్పుడు పద్మావతి మొట్టమొదటిసారి చూస్తుంది మన నాయకుడిని, ఎవరిని? శ్రీనివాసుని. చూడగానే ఇతరంగా పతి వెంటనే ఆకర్షితురాలవుతుంది. సో అప్పటికి ఇంద్రుడు అదృశ్యమైపోతారు, కానీ పద్మావతి మూర్ఛితురాలవుతుంది. సో శ్రీనివాసుడు మళ్ళీ తిరిగి వకుళాదేవి యొక్క కుటీరానికి వచ్చి, అమ్మ నాకు కావాల్సినటువంటి భార్యను నేను ఎన్నుకున్నాను అంటే వకుళాదేవి ఉంటుంది, ఎవరు ఎన్నుకున్నటువంటి ఆ కన్య ఎవరు అంటే ఆమె రాజకుమార్తె అని చెప్తారు. రాజకుమార్తె, ఆ ఆకాశరాజు యొక్క పుత్రిక అంట. సో మనం వనంలో ఉన్నటువంటి తపస్సు చేసుకున్నటువంటి వాడు మనం, మరి ఆ రాజకుమార్తెను నువ్వు భార్యగా నువ్వు సంకల్పించుకున్నావు, అదెలా సాధ్యపడుతుంది? వాడంతా సంపద మొత్తం ఆ రాజ్యానికే అధిపతి అయినటువంటి ఆ రాజకుమార్తె అదెలా సాధ్యమవుతుంది మనకు సంబంధం అని చెప్పి ఆ విధంగా ఆ చర్చిస్తుండగా అప్పుడు శ్రీనివాసుడు అంటాడు, చింతించాల్సినటువంటి అవసరం లేదు, ఒకే రాత్రిలో మిమ్మల్ని ఆ రాజు కంటే సరిసమానంగా తులితూగేటువంటి విధంగా సంపన్నురాల్ని చేస్తానంటాడు. సో మళ్ళీ చప్పట్లు కొడతారు. ఈసారి ఇంద్రుడు రాడు, ఈసారి ఎవరు వస్తారు? కుబేరుడు వస్తారు. కుబేరుడు రాగానే, స్వామి నాకు ఇంద్రుడు లాంటి పరీక్ష పెట్టకండి, ఇంకేమైనా కార్యం ఉంటే చెప్పండి అంటే, లేదు లేదు, నీకు చెప్పాల్సింది అది కాదు, నువ్వు నాకు సంపదని సమకూర్చాలి. కుబేరుడు ఎవరు? దేవతల యొక్క కోశాధికారి. అందుకే వెంకటేశ్వర స్వామి ఇంకో పేరు ఏంటి? వడ్డీ కాసుల వాడు. వడ్డీ తీసుకున్నాడు కుబేరుడి దగ్గర. దేనికి? ఆయన వివాహానికి. ఇప్పటికీ భక్తులంతా వెళ్ళి ముడుపులు చెల్లిస్తున్నారు. ఆయన వడ్డీ తీర్చడానికి మనం హుండీలో డబ్బులు వేస్తున్నాం స్వామివారి వడ్డీ తీర్చడానికి. సో ఆయన భగవంతుడి దగ్గర ఆయన అప్పు తీసుకోవాల్సినటువంటి అవసరం ఏమి లేదు. సాక్షాత్తు లక్ష్మీపతి, లక్ష్మీకే పతి అయినటువంటి వాడు. కానీ ఈ లీలగా ఆయన వడ్డీ కాసుల వాడిగా ఈ లీల చేస్తున్నాడు. సో వడ్డీ తీసుకున్నాడు కుబేరుడి దగ్గర. సో ఆయన ఏమన్నారు, ఈ నువ్వు మొత్తం ఈ ఆకాశరాజు యొక్క రాజ్యం అంతా కూడా మొత్తం ధనంతో నింపేసి, ఎక్కడ చూస్తే అక్కడ వజ్ర వైడూర్యాలు, బంగారు నాణాలు, మొత్తం అష్టైశ్వర్యాలు, ఎక్కడ చూసినా అక్కడ సంపదతో తులదూగుతున్నటువంటి విధంగా అంతా నింపేసి అంటారు ఆ పట్టణం అంతా కూడా. సో కుబేరుడు తన యొక్క కార్యాన్ని మొదలు పెడతారు. సో ఏం చేస్తున్నారు? మొత్తం ఆకాశరాజు యొక్క రాజ్యం అంతా కూడా సంపదతో నింపేస్తున్నారు. సో ఆకాశరాజు యొక్క రాజ్యం ఎక్కడ? నారాయణవనం. ఎంతమంది వెళ్ళారు నారాయణవనం? మీరు ఇక్కడే ఉంటారు మీరు. సో నారాయణవనం ఆకాశరాజు యొక్క రాజ్యం. సో మొత్తం సంపదతో నిండిపోయిందన్నమాట. మొత్తం పట్టణాలు, మొత్తం పట్టణమే కాదు, అక్కడ వాగులు వంకలన్నీ కూడా మొత్తం బంగారం వజ్ర వైడూర్యాలతో నిండిపోయింది ఆ రాజ్యం అంతా కూడా.
సో కుబేరుడు అక్కడ ఆకాశరాజుకి అర్థం అవ్వట్లేదు, ఏంటిది ఏంటిది ఏం జరుగుతుంది. సో అదే విధంగా ఆయన సోదరుడు ఉన్నాడు, ఆకాశరాజు యొక్క సోదరుడు, ఆయన పేరు తొండమాన్ చక్రవర్తి, తొండమాన్. సో ఆయన కూడా అసలు ఏంటి విషయం కనుక్కుందామని చెప్పేసి రథం మీద కూర్చొని బయలుదేరాడు. సో ఏం జరుగుతుంది అసలు ఇక్కడ, అంత చిత్ర విచిత్రంగా జరుగుతుంది, ఏం జరుగుతుంది? సో ఈ లోపే శ్రీనివాసుడు పద్మావతి, సో తొండమాన్ చక్రవర్తి ఆ విధంగా బయలుదేరుతాడు. బయలుదేరగానే మార్గ మధ్యంలో శుకదేవ్ గోస్వామి కలుస్తారు, శుక మహర్షి. సో శుకదేవ్ గోస్వామి ఆయన ఎవరు? వేదవ్యాసుల వారి కుమారుడు.
కుమార్
అలాగే భాగవతాన్ని బోధించారు ఎవరికి?
చెప్పారు.
పరీక్షిత్ మహారాజుకి. సో పరీక్షిత్ మహారాజుకి మృత్యు సమయం అనేది ఆసన్నమవుతుంది. 7 రోజుల్లో గడువు మాత్రమే ఉంది. ఆ 7 రోజుల్లో ఏం చేయాలంటే భాగవత శ్రవణాన్ని చేయాలి. ఆ విధంగా మృత్యుని జయించవచ్చు. ఆ విధంగా భాగవతాన్ని వినిపించి పరీక్షిత్ మహారాజును ఉద్ధరించాడు శుకదేవ గోస్వామి. సో ఆ శుక మహర్షి మళ్ళీ కనపడగానే తొండమాన్ చక్రవర్తి ఆయన్ని ఆశ్రయించి, స్వామి ఇప్పుడు మా రాజ్యంలో ఏం జరుగుతుందో మాకు అర్థం అవ్వట్లేదు, అంతా సందిగ్ధ పరిస్థితిలో ఉంది, ఇది ఏంటి అని చెప్పి అడగగానే శుకదేవ గోస్వామి ఏం చెప్తారంటే, సాక్షాత్తు నేను నన్ను ఆ వకుళాదేవి అమ్మవారిని పంపించారు. సో ఆయన కుమారుడు శ్రీనివాసుడే మీ యొక్క రాకుమార్తె పద్మావతికి యోగ్యుడైనటువంటి భర్త అని చెప్పి శుకమహర్షి చెప్తారు. అప్పుడు తొండమాన్ చక్రవర్తికి అర్థం కాదు, ఇదేంటి వకుళాదేవి ఏంటి, ఇంత గొప్ప మహర్షి అయినటువంటి శుకదేవ గోస్వామిని ఆదేశించడం ఏంటి, ఆయన ఏంటి వకుళాదేవి యొక్క ఆదేశాన్ని మోసుకుంటూ నా దగ్గర రావడం ఏంటి అని చెప్పి ఆయన ఆశ్చర్యపోతున్నాడు. అంటే వకుళాదేవి యొక్క స్థానం ఎంత గొప్పది, ఆవిడ స్థానం ఎంత గొప్పది అని చెప్పి ఆ విధంగా ఆయన అర్థం చేసుకుంటున్నాడు. సో ఇది ఈ విధంగా ఉండగా